అందరికీ నమస్కారం. నల్సార్ న్యాయ విశ్వవిద్యాలయం భారత రాజ్యాంగాన్ని అందరికీ అర్థమయ్యేలాగా చెప్పాలని, రాజ్యాంగాన్ని అందరికీ చేరువేయాలని తెలుగులో రాజ్యాంగాన్ని వివరించే ప్రయత్నమే ఇది. ఇందులో నేను కూడా భాగస్వాములు కావడం చాలా సంతోషం. ఇదే విశ్వవిద్యాలయంలో ఓ 19 ఏళ్ల కింద లా పట్టా పొంది బయటకు వచ్చి ప్రజల కోసం పనిచేస్తున్నాను. ఈ రోజున మీ ముందు రాజ్యాంగంలో గిరిజనుల కోసం ఏముంది, గిరిజన హక్కుల గురించి, గిరిజన ప్రాంతాల గురించి భారత రాజ్యాంగం ఏమి వివరిస్తుందో మాట్లాడే ప్రయత్నం చేస్తా. భారత రాజ్యాంగం మనకు మనం రాసుకొని, మనకు మనం ఇచ్చుకొని, మన పరిపాలన ఎలా చేసుకోవాలో అందులో రాసుకున్న పుస్తకం. ఈ పుస్తకం అమల్లోకి వచ్చి దాదాపుగా 73 సంవత్సరాలు అవుతుంది. విచిత్రం ఏంటంటే ఆ రాజ్యాంగ ఫలాలు అందరికీ అందటం పక్కన పెడితే ఆ రాజ్యాంగంలో ఏముందో ఇంకా అందరికీ తెలియలేదు. అందరికీ తెలిసినప్పుడే అందరూ అడుగుతారు, అందరూ అడిగినప్పుడే ఫలితాలు మనకు దక్కుతాయి. అందుకే అంటారు అమ్మాయినా అడగంది అన్నం పెట్టదని. రాజ్యాంగంలో ఏముందో తెలుసుకుంటే ఆ హక్కులను మనం సాధించుకునే ప్రయత్నం చేయొచ్చు, ఆ ఫలితాలను మనం పొందే ప్రయత్నం చేయొచ్చు. అందులో భాగంగా మరీ కీలకమైన ప్రావిజన్స్ ఏవైతే ఈ కాన్స్టిట్యూషన్లో ఉన్నాయో, రాజ్యాంగంలో ఉన్నాయో గిరిజనులకు సంబంధించి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాలలో దాదాపుగా 60 లక్షల మంది గిరిజన కుటుంబాలు ఉన్నాయి, గిరిజనులు ఉన్నారు. తెలంగాణ జనాభాలో 10% వరకు గిరిజన కుటుంబాలు ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 6% జనాభా గిరిజనుల జనాభా. ఉమ్మడి జిల్లాలను కనుక లెక్క కట్టి చూస్తే తెలంగాణ రాష్ట్రంలో ఒక 3 ఉమ్మడి జిల్లాలలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక 5 ఉమ్మడి జిల్లాలలో షెడ్యూల్డ్ ప్రాంతాలు ఉన్నాయి.
ఒక రెండు జిల్లాల్లో కొన్ని కొన్ని మండలాలు షెడ్యూల్ ప్రాంతాలు ఉన్నాయి. తెలంగాణ విషయానికి వస్తే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పెద్ద ఎత్తున షెడ్యూల్డ్ ప్రాంతాలు ఉన్నాయి. అక్కడ గిరిజనుల జనాభా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి జిల్లాల్లో గిరిజన ప్రాంతాలు, గిరిజన కుటుంబాల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా కొద్దిగా ప్రకాశం జిల్లాలో ఆంధ్రప్రదేశ్లో, కొంత మహబూబ్ నగర్ జిల్లా తెలంగాణ ప్రాంతంలో కూడా గిరిజన జనాభా ఉంది. ఎవరు ఈ గిరిజనులు? ఈ గిరిజన ప్రాంతాలు లేదా షెడ్యూల్డ్ ప్రాంతాలు, ఏజెన్సీ ప్రాంతాలని వేటిని అంటారు? ఈ షెడ్యూల్డ్ ప్రాంతాలకు సంబంధించిన ప్రత్యేకమైన నిబంధనలు, నియమాలు భారత రాజ్యాంగంలో ఏమున్నాయి? ఆ రాజ్యాంగ ఫలాలని వీరికి అందించడం కోసం ఎలాంటి చట్టాలు వచ్చినాయి? ఇవి తెలుసుకొనటం చాలా కీలకం. మనం గిరిజన ప్రాంతాలు అనగానే అడవులు గుర్తొస్తాయి, గిరిజన ప్రాంతాలు అనగానే ఎల్టీఆర్ చట్టం గుర్తొస్తుంది, గిరిజన ప్రాంతం అనగానే గవర్నర్ గుర్తొస్తాడు, ముఖ్యమంత్రి గుర్తురారు, గవర్నర్ గుర్తొస్తారు. ఎందుకు రాజ్యాంగంలో ప్రత్యేక రక్షణలు ఉన్నాయి, అవి ఏ విధంగా పనిచేస్తున్నాయి అనే అంశాలని మనం ఒక్కొక్కటిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా ఈ గిరిజన ప్రాంతాలలో పరిపాలన ఏ విధంగా ఉంది, పరిపాలన చేయటం కోసం ఎలాంటి యంత్రాంగం ఉంది? రాజ్యాంగంలో ఉన్న అన్ని నియమాలు అన్ని చోట్ల అమల్లో ఉంటాయి. అదనంగా గిరిజన ప్రాంతాల్లో కొన్ని ప్రత్యేక నిబంధనలు ఉన్నాయి. అవి వివరించి చెప్పేదే రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ 244. అదేవిధంగా షెడ్యూల్ 5, షెడ్యూల్ 6. షెడ్యూల్ 5 రాష్ట్రాలు కొన్ని ఉన్నాయి, 6వ షెడ్యూల్లో ఉన్న రాష్ట్రాలు కొన్ని ఉన్నాయి. ఎక్కడెక్కడైతే గిరిజనుల జనాభా చాలా ఎక్కువగా ఉంటుందో, ఇక్కడ వాళ్ళ వెనుకబాటుతనాన్ని, గిరిజన జనాభాన్ని, ప్రాంతాన్ని ఆధారంగా చేసుకొని భారత రాజ్యాంగంలో కొన్ని ప్రాంతాలని గిరిజన ప్రాంతాలుగా గుర్తించడం జరిగింది. ఆ షెడ్యూల్లో ఎప్పటికప్పుడు మార్పు చేర్పులు చేసే అధికారం ప్రెసిడెంట్కి ఉంటుంది, భారత రాష్ట్రపతికి ఉంటుంది. ఆ విధంగా గుర్తింపు పొందిన 5వ షెడ్యూల్డ్ రాష్ట్రాలు 10 రాష్ట్రాలు ఉన్నాయి. అందులో తెలంగాణ ఉంది, ఆంధ్రప్రదేశ్ ఉంది. ఈ రెండు రాష్ట్రాలతో పాటుగా ఒరిస్సా, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఈ రాష్ట్రాలలో కూడా 5వ షెడ్యూల్ ప్రాంతాలు ఉన్నాయి. అదేవిధంగా 6వ షెడ్యూల్గా పేర్కొనే ఒక 4 నార్త్ ఈస్టర్న్ రాష్ట్రాలలో 6th schedule area ఉంది. ఈ రెండు షెడ్యూల్డ్ ఏరియాలలో భారత రాజ్యాంగంలో ఏదైతే 5th schedule, 6th schedule, 5వ షెడ్యూలు, 6వ షెడ్యూల్ అంటామో, ఈ రెండు షెడ్యూల్లో పొందుపరిచిన ప్రత్యేకమైన నిబంధనలు వర్తిస్తాయి. రాజ్యాంగంలోని అన్ని ఫలాలు వారికి వర్తిస్తాయి. వాటితో పాటుగా గిరిజనులకి ప్రత్యేకమైన వెసులుబాటు రాజ్యాంగం ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది అని ఒక్కసారి కనుక ఆలోచించి చూస్తే, చరిత్రలోకి ఒకసారి వెనక్కి వెళ్తే, ఎవరు గిరిజనులు? అటవీ ప్రాంతంలో బ్రతికే మూలవాసులు. ఎప్పటి నుంచో ఆ ప్రాంతంలో అడవులను ఆధారంగా చేసుకుని బ్రతికే ఒక ప్రాంతంలో ఉండే వ్యక్తులు. వీరికి సామాజికంగా కానీ ఆర్థికంగా కానీ రకరకాల అంశాలను మనం తీసుకొని చూస్తే ఎంతో వెనుకబడి ఉన్న ప్రాంతాలు, ఎంతో వెనుకబడి ఉన్న జనాభా.
వీరందరికీ ప్రత్యేక రక్షణ కనుక లేకపోతే ఆ గిరిజన కుటుంబాలకు అన్యాయం జరుగుతుంది, నష్టం జరుగుతుంది. చారిత్రకంగా కూడా ఆ విధంగా అన్యాయం జరిగింది కాబట్టి రాజ్యాంగంలో కూడా ప్రత్యేక నిబంధనలు ఉండాలి. ఆ నిబంధనలను అనుసరించి ప్రత్యేక చట్టాలు, ప్రత్యేకమైన పరిపాలన ఉంటే తప్ప మన గిరిజనుల్ని మనం కాపాడుకోలేమనే ఒక ఉద్దేశంతో రాజ్యాంగం రూపొందించినప్పుడే వీరికి ప్రత్యేకమైన నిబంధనలు పెట్టడం జరిగింది. ఆర్టికల్ 244, 5వ షెడ్యూలు, 6వ షెడ్యూల్. అంతేకాకుండా 72వ రాజ్యాంగ సవరణ ద్వారా ఏదైతే పంచాయతీరాజ్ వ్యవస్థ అందుబాటులోకి వచ్చిందో, ఈ పంచాయతీరాజ్ వ్యవస్థని కూడా ఒక ప్రత్యేకమైన వెసులుబాట్లతోటి, కొంత మార్పు చేర్పులతోటి గిరిజన ప్రాంతాలలో అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం చట్టం చేసింది. ఆ చట్టాన్నే చాలా ఫేమస్గా మనం పీసా చట్టం అంటాం. Panchayats extension to schedule areas act పేరుతోటి కేంద్రం చేసిన చట్టానికి అనుకూలంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించుకున్నాం. 94 పంచాయతీరాజ్ చట్టాన్ని 98లో సవరించి ఈ పీసా నిబంధన దాంట్లో చేర్చాం. రెండు రాష్ట్రాలుగా విడిపడిన తర్వాత తెలంగాణ తీసుకొచ్చిన కొంత పంచాయతీరాజ్ చట్టం ఏదైతే ఉంటుందో 2018 పంచాయతీరాజ్ చట్టంలో కూడా ఈ ప్రత్యేక నిబంధనలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాత పంచాయతీరాజ్ చట్టం కొనసాగుతుంది. ఈ చట్టం కింద ప్రత్యేక పీసా నిబంధనలు కూడా తీసుకురావటం జరిగింది. వీటన్నిటినీ మనం కనుక ఒక్కసారి ఆలోచించి చూస్తే, ఈ నిబంధనలు కనుక తెలుసుకుంటే గిరిజనులకు మరింత న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది. పరిపాలనా యంత్రాంగం ఏముంది గిరిజన ప్రాంతాలలో? రెండు, చట్టాలు చేసే అధికారాలు ఎవరున్నాయి, ఎవరు చేస్తారు చట్టాలు? మూడు, ఈ గిరిజన ప్రాంతంలో రాజ్యాంగం ఆధారంగా వచ్చిన ఒక మూడు కీలకమైన చట్టాల గురించి కూడా నేను ఈ రోజున మాట్లాడతాను. ఒకటి పీసా చట్టం అయితే, అదేవిధంగా ఇటీవల కాలంలో వచ్చిన అటవీ హక్కుల చట్టం, LTR లేదా 1 of 70 అంటాం, ఈ చట్టం కూడా ఈ రాజ్యాంగంలో పొందుపరిచిన నిబంధనల ఆధారంగా వచ్చిన చట్టమే. మొట్టమొదటిది పరిపాలన విషయానికి వచ్చినట్లయితే, ఏవైతే మనం షెడ్యూల్డ్ ప్రాంతాలని పిలుస్తున్నామో ఈ షెడ్యూల్డ్ ప్రాంతాల పరిపాలన గవర్నర్ అజమాయిషిలో జరుగుతుంది. గవర్నర్ ప్రత్యేకమైన అధికారాలు కలిగి ఉంటుంది ఈ షెడ్యూల్డ్ ప్రాంతాలపైన. షెడ్యూల్డ్ ప్రాంతాల మీద ఏదైనా కొత్త చట్టం చేసే అధికారం గవర్నర్కు ఉంటుంది, లేదా ఇప్పటికే అసెంబ్లీ చేసిన చట్టాలు ఏవైనా సరే మార్పు చేర్పులతోటి షెడ్యూల్డ్ ప్రాంతాలకి అన్వయించే అధికారం కూడా గవర్నర్ కలిగి ఉంటుంది. గవర్నర్ ప్రతి సంవత్సరము ఒక నివేదికని రాష్ట్రపతికి పంపాల్సి వస్తుంది. ప్రతి సంవత్సరం తప్పకుండా పంపాలి. ఎప్పుడైనా రాష్ట్రపతి ప్రత్యేకంగా అడిగినప్పుడు కూడా ఈ గిరిజన ప్రాంతాల మీద రాష్ట్రపతి నివేదిక రాజ్యాంగం ప్రకారం పంపించాల్సి ఉంటుంది. గవర్నర్ తన పరిపాలనని షెడ్యూల్డ్ ప్రాంతంలో చేయటం కోసం ఒక అడ్వైజరీ కౌన్సిల్ని ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. దాన్ని ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ అంటాం. ఈ ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్లో దాదాపుగా 20 మంది సభ్యులు ఉంటారు. అందులో కనీసం 15 మంది సభ్యులు గిరిజన ప్రాంతాల నుంచి ఎన్నుకోబడిన ఎమ్మెల్యేలు ఉండాలి, ప్రజాప్రతినిధులు ఉండాలి. అసెంబ్లీలో ఉన్న గిరిజన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో వారి నుంచి 15 మందిని సభ్యులుగా తీసుకొని ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ ఏర్పాటు చేయాలి. ఒకవేళ గనక అసెంబ్లీలో 15 మంది కూడా గిరిజన ఎమ్మెల్యేలు లేని పరిస్థితి ఉత్పన్నమైతే గిరిజన కుటుంబాల నుంచి ఇంకెవరైనా సరే ఎమ్మెల్యేలు కాని వాళ్ళని కూడా ఈ ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్లో ఏర్పాటు చేయొచ్చు. ఆ విధంగా ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో ఒక ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ ఉంది. దానికి చైర్మన్గా గిరిజన సంక్షేమ శాఖ మంత్రి ఎవరైతే ఉంటారో వారు దానికి చైర్మన్గా వ్యవహరిస్తారు. ట్రైబల్ వెల్ఫేర్ కమిషనర్ ఎవరైతే ఉంటారో వారు ఆ ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్కి సెక్రటరీగా పనిచేస్తారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్కి గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారు చైర్పర్సన్గా ఉన్నారు. ఈ కౌన్సిల్ యొక్క విధులు బాధ్యత లేదంటే మొట్టమొదటిది గిరిజన సంక్షేమంపై, గిరిజన ప్రాంతాల్లో చేయాల్సిన చట్టాలపై, గిరిజన ప్రాంత అభివృద్ధిపై ఎప్పటికప్పుడు గవర్నర్కి సలహాలు సూచనలు ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక రెండవ ప్రధానమైన విధి ఏంటంటే ఏదైనా కొత్త చట్టాన్ని గవర్నర్ రూపొందించినప్పుడు ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ సలహా మేరకే కొత్త చట్టం చేయాల్సి ఉంటుంది. ఒకసారి ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ సలహా తీసుకున్న తర్వాత చట్టం రూపొందుతుంది, ఆ తర్వాత అది రాష్ట్రపతి ఆమోదానికి పంపాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం రెండు వ్యవస్థల గురించి మాట్లాడుకున్నాం. ఒకటి గవర్నరు, రెండవది ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్. ఈ గవర్నరు రాష్ట్రపతి గారిచ్చే ఆదేశాల మేరకు పనిచేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం మూడు వ్యవస్థల గురించి మాట్లాడాం. ఇవి రాష్ట్ర రాజధానిలో, కేంద్ర రాజధానిలో ఉండే వ్యవస్థలు. రాష్ట్ర రాజధానిలో పరిపాలించే ముఖ్యమంత్రిని కూడా ఎన్నుకుంటాం. అందులో కూడా షెడ్యూల్ ఏరియా ప్రాంత ఎమ్మెల్యేలు, షెడ్యూల్ ఏరియా ప్రాంత ప్రజలు ఓట్లు వేస్తారు. ప్రధానమంత్రిని ఎన్నుకోవటంలో కూడా భాగం పంచుకుంటాం. మరి మన గ్రామంలో పరిస్థితి ఏంటి? దీనికి ఒక నినాదం పుట్టుకొచ్చింది. ఈ నినాదాన్ని మనం ఒకసారి పరిశీలించి చూస్తే భారత రాజ్యాంగం గిరిజన ప్రాంత ప్రజలకు ఇచ్చిన ఒక గొప్ప హక్కు మనకు అర్థమవుతుంది. ఆ నినాదం ఏంటంటే, గిరిజన ప్రాంతం నుంచి పుట్టిన నినాదం, హైదరాబాదులోనో అమరావతిలోనో మా ప్రభుత్వం ఉంటుంది, ఢిల్లీలో మా ప్రభుత్వం ఉంటుంది, కానీ మా ఊళ్ళో మేమే ప్రభుత్వం. అక్కడ వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళు పరిపాలిస్తారు, కానీ గ్రామంలో గిరిజనులకు వాళ్ళకు వాళ్ళే పరిపాలన చేసుకునే సౌలభ్యాన్ని భారత రాజ్యాంగం కల్పించింది. ఎట్లా అని అడగచ్చు. నేను ఇంతకుముందు పేర్కొన్నట్టుగా Panchayat extension to schedule area PESA చట్టం ఏదైతే ఉందో, పీసా చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత ఎక్కడెక్కడైతే గిరిజన గ్రామాలు ఉన్నాయో గిరిజన గ్రామాలలో ప్రత్యేకంగా గ్రామ సభలు ఏర్పాటు చేయాలి. ఆ గ్రామానికి సంబంధించిన అభివృద్ధి పనులు కావచ్చు, రకరకాల వ్యవస్థల మీద అజమాయిషీ కావచ్చు, భూసేకరణ చేసినప్పుడో లేకపోతే ఎల్టీఆర్ చట్టం ఉల్లంఘన జరిగినప్పుడు చర్యలు తీసుకోవడం కావచ్చు, వాళ్ళ అభిప్రాయాలు చెప్పడం కావచ్చు, ఈ అన్ని సర్వాధికారాలు గ్రామ సభకు కట్టబెట్టడం జరిగింది.
ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు ఆ పని చేయటం మాత్రం కాకుండా ప్రజలే డైరెక్ట్గా, ఇది డైరెక్ట్ డెమోక్రసీ, గిరిజన ప్రాంతాలలో గిరిజనులు తామే ఆ పని చేసుకునే అవకాశాన్ని కల్పించిన పేసా చట్టం కూడా భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 243 అనుసరించి వచ్చింది. ఇది పరిపాలన యంత్రాంగం. అంటే గ్రామంలో గ్రామసభ, వాళ్ళు ఎన్నుకున్న ఒక సర్పంచు, అసెంబ్లీ ఉంటుంది, గవర్నర్కి అధికారాలు ఉంటాయి, ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ ఉంటుంది, అదేవిధంగా రాష్ట్రపతి ఆదేశాలు ఎప్పటికప్పుడు అమలు వస్తూ ఉంటాయి. ఇది ఒక ప్రత్యేకమైన యంత్రాంగం. దీన్ని అనుసరించి నేను ఇంతకుముందు అన్నట్టుగా గవర్నర్ చట్టాలకు సంబంధించి రెండు పనులు చేసే అధికారం కలిగి ఉన్నారు. ఒకటి, అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ చేసిన చట్టాలని యథాతథంగా కానీ కొన్ని మార్పు చేర్పులు చేసి కానీ గిరిజన ప్రాంతాలకు అన్వయించవచ్చు. లేదా అవసరం అనుకుంటే గిరిజన ప్రాంతాలలోని శాంతి భద్రతలను కాపాడడానికి కానీ సుపరిపాలన అందించడానికి గవర్నరే కొన్ని కొత్త చట్టాలని రూపొందించవచ్చు. వాటిని రెగ్యులేషన్స్ అంటాం. ఆ విధంగా రూపొందించిన ఒక గొప్ప చట్టమే 1959లో వచ్చిన LTR చట్టం, land transfer regulation, the schedule areas land transfer regulation అంటాము. 63లో తెలంగాణ ప్రాంతంలో అమల్లోకి వచ్చింది. 1970లో, 1971లో దీనికి కీలక సవరణలు జరిగినాయి. ఈ రెగ్యులేషన్నే గిరిజన ప్రాంతాల్లో చాలా పాపులర్గా LTR అని, 1 of 70 అని పిలవటం జరుగుతుంది. ఇది ఒక గొప్ప వరం గిరిజన ప్రాంతాలలో. ఈ చట్టం ఏమంటుందంటే, షెడ్యూల్డ్ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, లేదా వాటిని గిరిజన ప్రాంతాలను కూడా పిలుస్తాం, ఏజెన్సీ ప్రాంతాలను కూడా పిలుస్తాం, ఈ ప్రాంతాలలో గిరిజనులు తప్ప ఇంకెవరు కూడా స్థిరాస్తి కొనుగోలు చేయటానికి కానీ ఇతరత్ర పొందడానికి అవకాశం లేదు. నాన్ ట్రైబల్ అనేవాళ్ళు, గిరిజనేతలు ఎవరు కూడా ఈ చట్టాన్ని ఉల్లంఘించి ఆస్తులు కొనడానికి అవకాశమే లేదు. ఈ చట్ట సవరణ ద్వారా, ఏదైతే 1970లో వచ్చిన చట్ట సవరణ ద్వారా కేవలము గిరిజనుల నుంచి గిరిజనేతలకు భూములు పోవటం మాత్రమే కాదు, గిరిజనేతలకు భూమి ఉన్నా సరే వాళ్ళు ఇంకొక గిరిజనేతలకు అమ్మకూడదు అని చెప్పి 1970లో ఒక ఈ రెగ్యులేషన్ సవరించడం జరిగింది. ఈ కేసుని సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. ఇది రాజ్యాంగ విలువలకు ఉల్లంఘన, ప్రాథమిక హక్కులకు ఉల్లంఘన. ఒక గిరిజనుడికి భూములు ఉంటేనేమో అమ్ముకోవచ్చు, ఇంకొక గిరిజనేతడికి భూములు ఉంటే ఇంకెవరికి ఎందుకు అమ్మడానికి వీల్లేదు అని వెళ్తే, గౌరవ సుప్రీంకోర్టు సర్వోన్నత న్యాయస్థానం ఒక మంచి మాట అంది గిరిజనులకు సంబంధించి. ఇది మనం కనుక గుర్తుపెట్టుకుంటే రాజ్యాంగంలో ప్రత్యేక నిబంధనలు ఎందుకు అర్థమవుతాయి. సుప్రీంకోర్టు వారు చెప్పిన మాట ఏంటంటే, ఒక ఉదాహరణకి ఒక గ్రామంలో 1000 ఎకరాలు ఉందని తీసుకుందాం భూమి. ఈ 1000 ఎకరాలు 1000 మంది చేతిలో ఉంది. అందులో ఒక 100 ఎకరాలు మాత్రమే ఒక 100 మంది గిరిజనేతల చేతిలో ఉంది. అంటే 900 మంది గిరిజనులు, 900 ఎకరాల భూమి. 100 మంది గిరిజనేతరులు, 100 ఎకరాల భూమి మాత్రమే ఉంది. మనం గనక గిరిజనేతరులు ఇంకొక గిరిజనేతడికి భూమి అమ్మటం కనుక అనుమతించినట్లయితే ఈ 100 మంది మాత్రమే అమ్మకాలు కొనుగోలు జరగవు, బయట నుంచి కూడా ఇంకొంతమంది గిరిజనేతలు వస్తారు. అలా కొద్ది కాలం పోయిన తర్వాత గిరిజనుల జనాభా తగ్గుతూ వస్తుంటుంది. గిరిజనేతల జనాభా పెరిగినప్పుడు గిరిజనులు గిరిజనేతలు ఒకచోట ఉండలేకపోతారు. కల్చరల్ డిఫరెన్సెస్ ఉంటాయి, సాంస్కృతికమైన తేడాలు ఉంటాయి, వాళ్ళ జీవన విధానంలో తేడాలు ఉంటాయి, వాళ్ళ ఆర్థిక స్తోమతలు కూడా తేడాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళు మరింత అడవిలోకి నెట్టివేయబడతారు. గిరిజనేతల చేతికి ఆ భూమి వెళ్ళిపోతుంది. కాబట్టి గిరిజనేతలకు హక్కులు కలిగి ఉన్న భూమి ఉన్నా సరే దాన్ని ఇంకొక గిరిజనులకు అమ్మకుండా ప్రభుత్వం ఏదైతే చట్ట సవరణ చేసిందో అది ఉండాల్సిందే, రాజ్యాంగబద్ధమే అని చెప్పి తీర్పు ఇవ్వటం జరిగింది. ఈ ఎల్టీఆర్కి సంబంధించి మరొక చారిత్రక తీర్పు చాలాసార్లు మనం వింటున్న మాట సమతా జడ్జిమెంట్, సమతా తీర్పు అని వింటూ ఉంటాం. ఇది కూడా చాలా కీలకం. ఎందుకంటే ఎల్టీఆర్ చట్టం ఉన్నది, గిరిజనులు మాత్రమే భూములు కలిగి ఉండాలి, వాళ్ళే కొనాలి. మరి ప్రభుత్వం దగ్గర భూమి ఉంటే గిరిజనేతరులకి అసైన్మెంట్ చేయొచ్చా, గిరిజనేతలకి మైనింగ్ లీజులు ఇవ్వచ్చా? అదొక పెద్ద ప్రశ్న. దాని మీద ఆ తీర్పు హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది, సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. గౌరవ సుప్రీంకోర్టు చెప్పిన మాట 50-60 పేజీల తీర్పు ఇచ్చారు, కానీ రెండు మాటలు తేల్చొచ్చు ఆ తీర్పుని. ఒక మాట ఏమందంటే ఎల్టీఆర్ చట్టాన్ని వివరించుకుంటూ ఎల్టీఆర్ చట్టము నాన్ ట్రైబల్ నుంచి నాన్ ట్రైబల్కి భూమి వెళ్ళకూడదు అని స్పష్టంగా ఉంది. ప్రభుత్వము ట్రైబలా నాన్ ట్రైబలా? ప్రభుత్వం ఒక ఆర్టిఫిషియల్ పర్సను, ప్రభుత్వం ట్రైబ్ కాదు అంటే నాన్ ట్రైబల్. మరి ప్రభుత్వం నాన్ ట్రైబల్ అయినప్పుడు ఇంకొక నాన్ ట్రైబల్కి భూమి ఎట్లా బదలాయింపు చేయడానికి వీలు పడుతుంది? చెల్లదు. దాని అర్థం ఏంటంటే ప్రభుత్వం మైనింగ్ లీజులు ఇవ్వాలనుకున్నా, ప్రభుత్వం అసైన్మెంట్ చేయాలనుకున్నా, భూమి లేని పేద కుటుంబాలకి ప్రభుత్వం భూమి ఇస్తూ వస్తుంది. అలా ఇవ్వాలనుకున్నా గిరిజనులకు ఇవ్వాల్సిందే కానీ గిరిజనేతలకు ఇవ్వటానికి వీలు లేదు అని చెప్పి సమతా జడ్జిమెంట్లో తేల్చడం జరిగింది. అప్పటి నుంచే మైనింగ్ లీజులు ట్రైబల్ లేదా ట్రైబల్ సొసైటీకి ఇవ్వటం కానీ, గిరిజన ప్రాంతాలలో ప్రభుత్వం భూమి అసైన్మెంట్ చేసినప్పుడు కేవలము గిరిజనులకే చేయాలని జీవో కూడా తీసుకురావటం జరిగింది. ఇది ఎల్టీఆర్. ఇక ఇంకొక కీలకమైన చట్టం గురించి చెప్పి ముగిస్తాను నేను. ఈ చట్టం ఎంత కీలకం అంటే, పీసా చట్టం ఏదైతే ఉందో ఇప్పటిదాకా భారత రాజ్యాంగం తర్వాత గిరిజనులకు అదొక అతి కీలకమైన పత్రము, గిరిజన ప్రాంతాలకు గుండెకాయ లాంటిది. అలాంటి మరొక గొప్ప చట్టమే ఎఫ్ఆర్ఏ చట్టం అంటాం, లేదా ఆర్ఓఎఫ్ఆర్ అంటాం, అటవీ హక్కుల చట్టం. The scheduled tribes and other traditional forest dwellers recognition of forest rights act అంటాం ఇంగ్లీష్లో, పాపులర్గా అటవీ హక్కుల చట్టం అని. ఎప్పుడు కూడా ఈ అటవీ హక్కుల చట్టంలో రాసిన ముందు మాట నేను ఎక్కడా చదవలేదు, అందుకే అది గొప్ప చట్టం అంట. ఈ చట్టం ముందు మాటలో ఏం రాస్తారంటే, గిరిజనులకి తరతరాలుగా చారిత్రకంగా జరిగిన అన్యాయాన్ని సరిచేయటం కోసం చట్టం చేస్తున్నామని మాట రాశారు. ఎప్పుడు అట్లాంటి మాట ఇక్కడ వినలా. గిరిజనులు ఎవరైతే ఉన్నారో ఆ అటవీ పైన, అటవీ భూముల పైన హక్కులు లేవు. వాళ్ళు అటవీ సంపద మీద బతకాలన్నా, పోడు భూమి చేసుకోవాలన్నా సరే ఆ ఫారెస్ట్ యాక్ట్ కింద, ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ కింద కేసులు నమోదవుతుంటాయి. అలా కాదు, ఎవరైతే తరతరాలుగా అడవుల మీద ఆధారపడి జీవిస్తున్నారో వాళ్ళ హక్కులను గుర్తించాలి, రక్షించాలని ఉద్దేశంతో ఈ అటవీ హక్కుల చట్టం వచ్చింది. ఈ చట్టం ఏమంటుందంటే, ఎవరైతే తరతరాలుగా అడవుల మీద ఆధారపడుతున్నారో వాళ్ళకున్న అన్ని హక్కులని గుర్తించాలి. వేటాడడం తప్ప వ్యవసాయం చేసుకోవటం కావచ్చు, గుళ్ళు గోపురాలు ఉన్నాయి కావచ్చు, చేపల చెరువులు కావచ్చు, లేదా మైనర్ ఫారెస్ట్ ప్రొడ్యూస్ కలెక్ట్ చేసుకోవటం కావచ్చు, అన్ని హక్కుల్ని గుర్తించింది. అందులో కీలకమైన హక్కు పోడు సాగు. ఈ రోజున మనం తెలంగాణ ఆంధ్రలో పెద్ద సమస్య అదే వింటున్నాం. గిరిజనులు పోడు సాగు చేసుకుంటున్నారు, ఆ భూమికి పట్టాలేదు. లేకపోవటం వల్ల ఆ భూమి నుంచి తరిమేయబడటము, కేసులు పెట్టడము జరుగుతున్న నేపథ్యంలో ఈ అటవీ హక్కుల చట్టం ఏం చెప్తుంది అంటే, ఎవరైనా గిరిజనులు డిసెంబర్ 13, 2005 నాటికి అటవీ భూమిని సాగు చేసుకుంటూ ఉన్నట్లయితే వాళ్ళ ఆధీనంలో ఎంత భూమి ఉంటే అంత భూమికి 10 ఎకరాలకు మించకుండా హక్కు పత్రం ఇవ్వాలి. హక్కు పత్రం వచ్చింది అంటే ఇక ఆ భూమిపై వాళ్ళకి సర్వ హక్కులు వచ్చినట్లే, దాన్ని వినియోగించుకోవచ్చు, పంట పండించుకోవచ్చు, దాని మీద రుణాలు కూడా తెచ్చుకోవచ్చు అని చెప్పింది. ఇక్కడ ఇంకొక మంచి మాట చట్టం చెప్పింది. రాజ్యాంగం ఇచ్చిన వరం ఏంటంటే, ఈ హక్కుపత్రం ప్రభుత్వం ఇవ్వదు, హక్కుపత్రాన్ని ఇచ్చే ప్రాసెస్ గ్రామసభనే చేస్తుంది. గిరిజనులే తమంతట తాముగా హక్కులు గుర్తించాలి, వెరిఫై చేయాలి, ఒక రికమెండేషన్ పంపాలి. వీరు పంపిన గ్రామసభ పంపిన రికమెండేషన్ ఆధారంగానే హక్కుపత్రం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మొత్తంగా ఆర్టికల్ 244 కావచ్చు, 5th schedule కావచ్చు, ఆర్టికల్ 243 కావచ్చు, ఇప్పుడు నేను పేర్కొన్న పీసా చట్టం కావచ్చు, ఎఫ్ఆర్ఏ చట్టం కావచ్చు, ఎల్టీఆర్ చట్టం కావచ్చు, ఇవన్నీ కూడా గిరిజనుల హక్కులను కాపాడటానికి, వారి జీవితానికి భరోసా ఇవ్వడానికి వచ్చిన నియమాలు. ఇప్పటికి కూడా వాటి ప్రాధాన్యత ఎంతైనా ఉంది. ఈ నియమాలే కనుక లేకపోతే చాలా గిరిజన తెగలు మాయమవుతున్నాయి, గిరిజన జనాభా కూడా తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. మనం ఏదైతే we the people of India అనే భారత రాజ్యాంగ పీఠికలో ముందు మాటగా రాసుకున్నామో, భారత ప్రజలమైన మేము, మాకు మేము ఈ రాజ్యాంగాన్ని ఇచ్చామని రాసుకుంటున్నామో, ఆ భారత ప్రజల్లో గిరిజనులు ఉండాలి అనుకున్నట్లయితే, ఆ భారత ప్రజలలో గిరిజనులు కూడా ఉన్నారని మనం అందరం భావించినట్లయితే ఈ నియమాలు ఉండాలి, ఈ నియమాలు తప్పకుండా అమలు జరగాలి. అప్పుడు మాత్రమే రాజ్యాంగ ఫలాలు వారికి అందుతాయి. ఇది భారత రాజ్యాంగంలో గిరిజనుల గురించి, షెడ్యూల్డ్ ప్రాంతాల గురించి ఉన్న నియమాలు. Thank you.